వెనకాల మగ్గు కనిపిస్తుంది, ఓకేనా అని చెప్పి మా నిధి అడుగుతుంది. అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఫ్రేమ్లో మేమిద్దరం ఉంటే అత్తమ్మ యశు ఉన్నారు అంటే మీ స్వప్న గారు ఈటీవీ షూట్కి వెళ్ళినట్టు అర్థం అనమాట. ఈరోజు మేము చేయబోయే రెసిపీ అంటే మా అత్తమ్మ చేయబోయే రెసిపీ ఏంటమ్మా?
పెసరపప్పు దోశ.
pesarapappu dosa. సో నాకైతే తెలియదు, నాకు చాలా వంటలు తెలియవండి, నేను ఆన్లైన్లో చూసే చేసుకునేదాన్ని. మా పప్పువి కూడా చూసి అట్లా అలా నేర్చుకున్నాను నేను. అమ్మ చేద్దామా మరి? సో ఏమేమి ఇంగ్రీడియంట్స్ మా అత్తమ్మ చెప్తుంది.
పెసరపప్పు, అల్లము, పచ్చిమిర్చి, రవ్వ, ఉప్పు.
యాక్చువల్గా దీంట్లో బియ్యం కూడా వేసుకుంటారంట, ఇంతకు ముందే చెప్పింది మా అమ్మ. సో బియ్యంకి బదులుగా మనం తొందరగా చేసుకోవాలంటే ఇవి తొందరగా నానిపోతాయి కదమ్మా, just two two hours one hour. ఇప్పుడు సడన్గా మనం నైట్ నా సోక్ చేసుకోవడం మర్చిపోయాము అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి సోక్ చేసేసుకుంటే దాని బదులు బియ్యం బదులు ఇది వేసుకోవచ్చు, రవ్వ. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం.
ఇగో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, పప్పు, ఇదిగో జీలకర్ర వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, ఇష్టం అది, తినేదాన్ని బట్టి వాళ్ళ ఇష్టం. ఇలా మెత్తగా ఇది చేయాలి. ఇగో కొద్దిగా రవ్వ, అంటే మనకు సరిపోయినంత వేసుకోవాలి. పెనం పెట్టుకొని కొత్త పెనం తీయాలి. నెయ్యి వేసుకొని, నెయ్యి నూనె ఏది ఉంటే అది, కొంచెం మాది పాతబడ్డది అందుకని ఇలా రుద్దుతున్నా, అయితే వస్తలేవు.
కొత్త దోన నువ్వు వాడవు కదమ్మా, నచ్చింది ఎక్కువ రోజులు వాడుకుంటావు కదా.
ఉన్నది తీయాలి, అది తీద్దాం తీద్దామంటే ఒళ్ళు బద్దకిస్తుంది, తీస్తలే. ఇలా వేసుకో, మెత్తగా రుబ్బుకోవాలి. నేను కూడా మెత్తగానే రుబ్బిన, అంటే నీళ్ళు ఎక్కువ కలిపి పత్తలాగా ఆ దోశలు వేసినట్టు వేయబోతే రావు, కొంచెం ఇట్లా జిగుటలాగా ఉంటుంది కదా, రావు. అయిపోయింది. ఇలా తీసేసి ఇలా పెట్టుకొని అయిపోయింది.
అమ్మా సింపుల్గా చేసేసావమ్మా, భలే ఉన్నాయమ్మా,
ఓకే.
సూపర్. pesarapappu dosalu, పెసరపప్పు దోశలే కదమ్మా, pesarapappu dosalu రెడీ. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, మీకు అన్నీ చేసి పెట్టేస్తాం.